Hello guys, welcome back to my channel. So ఈరోజు వీడియోలో అయితే మనం ఎడ్యుకేషన్ లోన్స్ గురించి డిస్కస్ చేద్దాము. సో లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. అసలు మనం ఫస్ట్ ఒక థర్టీ టు ఫార్టీ ల్యాక్స్ వరకు ఎడ్యుకేషన్ లోన్ తీసుకుంటున్నామంటే అన్ని పారామీటర్స్ కన్సిడర్ చేసే తీసుకోవాలి కదా. సో ఇప్పుడు అసలు లోన్స్ ఎవరెవరు ఇస్తారో అనేది చూద్దాం. ఫస్ట్ వచ్చేసి పబ్లిక్ బ్యాంక్స్, అంటే మనకు తెలిసిన ఎస్బీఐ, యూనియన్ బ్యాంక్ ఇలాంటివి అనమాట. నెక్స్ట్ వచ్చేసి ప్రైవేట్ బ్యాంక్స్, అంటే H D F C, Punjab National Bank, Axis Bank ఇలాంటివి. అండ్ థర్డ్ వన్ వచ్చేసి ఎన్బిఎఫ్సిస్, ఇవే నాన్ బ్యాంకింగ్ ఫినాన్షియల్ కంపెనీస్ అంటారు అనమాట. సో దీనిలో ఏమేమి ఉంటాయంటే హెచ్డిఎఫ్సి క్రెడిల్లా అని, ప్రాడిజీ అని, అవాన్స్ అని, ఇలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కంపెనీస్ ఉంటాయి. కొన్ని బ్యాంక్స్ మనకి లోన్ తీసుకునేటప్పుడు ట్యూషన్ ఫీజ్కి ఇంకా లివింగ్ ఎక్స్పెన్సెస్కి కూడా కలిపి లోన్ ఇస్తారనమాట. కొన్ని బ్యాంక్స్ అయితే మనకు జస్ట్ ట్యూషన్ ఫీజ్కే ఇస్తారు, లివింగ్ ఎక్స్పెన్సెస్ మీరే పెట్టుకోండి అని చెప్తారు. సో మీరు ఫస్ట్ లోన్ పెట్టుకునేటప్పుడు వారి ట్యూషన్ ఫీజ్కి ప్లస్ లివింగ్ ఎక్స్పెన్సెస్ కూడా ఇస్తారా లేదా ఓన్లీ ట్యూషన్ ఫీజ్కి ఇస్తారా లేదా కనుక్కొని తీసుకోండి. ఈ ఎడ్యుకేషన్ లోన్లో మళ్ళీ మనకి టూ టైప్స్ ఉంటాయి, collateral, non collateral. Collateral loan అంటే మన దగ్గర ఉన్న ఏవో ఒక ఫినాన్షియల్ డాక్యుమెంట్స్ని వాళ్ళ దగ్గర షూరిటీ లాగా పెట్టి లోన్ తీసుకుంటే దాన్ని కొలాటరల్ లోన్ అంటారు అనమాట. ఈ కొలాటరల్ లోన్ తీసుకునేటప్పుడు ఏమేమి డాక్యుమెంట్స్ యాక్సెప్ట్ చేస్తారంటే house, land, apartments, commercial properties, ఇంకా ఫిక్స్డ్ డిపాజిట్స్, ఈ డాక్యుమెంట్స్ అన్నీ యాక్సెప్ట్ చేస్తారు కొలాటరల్ లోన్ తీసుకునేటప్పుడు. కొలాటరల్ లోన్ తీసుకునేటప్పుడు మనం షూరిటీ లాగా ఫినాన్షియల్ డాక్యుమెంట్స్ పెడుతున్నాం కాబట్టి మనకి ఇంట్రెస్ట్ రేట్ వచ్చేసి తక్కువ ఉంటుంది అనమాట. తక్కువ అంటే ఒక ఎయిట్ టు టెన్ పర్సెంట్ మధ్యలో వేరీ అవుతుంది ఇంట్రెస్ట్ రేట్ అనేది. సెకండ్ వన్ వచ్చేసి నాన్ కొలాటరల్ లోన్. మన దగ్గర ఏ ఫినాన్షియల్ డాక్యుమెంట్ షూరిటీలా తీసుకోకుండా మనకి ఇచ్చే లోన్స్ని నాన్ కొలాటరల్ లోన్స్ అంటారనమాట. Maximum N B F Cs like H D F C, Credila, Prodigy ఇలాంటివన్నీ దగ్గర నాన్ కొలాటరల్ లోన్స్ తీసుకుంటారు ఎక్కువ మంది. ఇక్కడ కూడా కొలాటరల్ యాక్సెప్ట్ చేస్తారు, కానీ నాన్ కొలాటరల్ లోన్ ఎక్కువ మంది ప్రిఫర్ చేస్తారు ఎన్బిఎఫ్సిస్ దగ్గర. సో ఈ నాన్ కొలాటరల్ లోన్లో మనం షూరిటీ లాగా ఏ ఫినాన్షియల్ డాక్యుమెంట్స్ పెట్టట్లేదు కాబట్టి ఆబ్వియస్గా మనకి ఇంట్రెస్ట్ రేట్ చాలా ఎక్కువ ఉంటుంది అనమాట. ఎక్కువ అంటే in the sense eleven point five to thirteen point five percentage మధ్యలో ఉంటుంది. అండ్ కమింగ్ టు ప్రాడిజీ ఇక్కడ eight point five to ten point five వరకు ఉంటుంది. ఎందుకంటే వీళ్ళు మనకి లోన్ ఇచ్చినప్పుడు యూఎస్ డాలర్స్లో ఇస్తారు. సో మన వాళ్ళకి రీపే చేసినప్పుడు కూడా యూఎస్ డాలర్స్లోనే రీపే చేయాలి. కానీ మిగతావి లైక్ హెచ్డిఎఫ్సి క్రెడిల్లా కానీ ఇంకా అవాన్సీ కానీ వీళ్ళు ఇండియన్ రూపీస్లో మనకి మనీ లోన్ మనీ డిస్బర్స్ చేస్తారు. సో మనకి interest rate eleven point five to thirteen point five ఆ రేంజ్లో ఉంటుంది. సో ప్రాడిజీలో అదే డిఫరెన్స్, వాళ్ళు యూఎస్ డాలర్స్లో ఇవ్వడం వల్ల వాళ్ళు పర్సంటేజ్ తగ్గించినా కూడా మనకు రీపే చేసినప్పుడు ఇంట్రెస్ట్ చాలా ఎక్కువ అయిపోతుంది. ఎందుకంటే మనకి యూఎస్ డాలర్ రేట్ ఎప్పుడు ఇంక్రీజ్ అవుతుంది కానీ డిక్రీజ్ అయితే అవ్వదు. ఎంత డిక్రీజ్ అయినా ఎయిటీ కంటే తక్కువ అయితే అవ్వదు కదా. సో అది వాళ్ళ ప్లాన్.
పెద్ద ప్లానింగే, ఆ? పెద్ద ప్లానింగే. ఆ?
సో ఈ public banks, private banks, N B F Cs వీళ్ళ ముగ్గురులో ఎవరో ఒకరితో మనం కాంటాక్ట్ అయ్యి మనకి ఎడ్యుకేషన్ లోన్ వస్తుందా రాదా అనేది మనకు తెలియాలంటే వీళ్ళు చాలా ఫ్యాక్టర్స్ పైన డిపెండ్ అయ్యి మనకి ఎడ్యుకేషన్ లోన్ వస్తుందా లేదా రాదా అనేది చెప్తారనమాట. ఆ ఫ్యాక్టర్స్ ఏంటంటే మన కోసైనర్ ఒక ఇన్కమ్ ఎంత, మన సిబిల్ స్కోర్ ఎంత ఉంది, మన కోసైనర్ సిబిల్ స్కోర్ ఎంత ఉంది, ఇంకా మన ఎడ్యుకేషనల్ బ్యాక్గ్రౌండ్ ఏంటి, మనకు వచ్చిన మార్క్స్ ఏంటి, మన జిఆర్ఈ స్కోర్, ఇవన్నీ కన్సిడర్ చేసి మనకు ఎడ్యుకేషన్ లోన్ వస్తుందా రాదా అనేది వీళ్ళు డిసైడ్ చేసి చెప్తారు. So coming to interest rates, ఇక్కడ కూడా పర్సన్ టు పర్సన్ డెఫినెట్గా వేరీ అవుతుంది అనమాట. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు మీరు మీ ఫ్రెండ్ కలిపి ఒకే హెచ్డిఎఫ్సి క్రెడిలాలో లోన్ అప్లై చేశారనుకోండి, మీకు ఒక ఇంట్రెస్ట్ రేట్ ఇవ్వచ్చు, మీ ఫ్రెండ్కి ఒక ఇంట్రెస్ట్ రేట్ ఇవ్వచ్చు. ఇద్దరికి సేమ్ రావాలని అయితే రూల్ లేదు. ఎందుకంటే మీ ప్రొఫైల్ అంతా డిఫరెంట్ ఉంటుంది, తన ప్రొఫైల్ అంతా డిఫరెంట్ ఉండొచ్చు. తన కోసైనర్ ఇన్కమ్ వేరే అయి ఉండొచ్చు, వాళ్ళ పేరెంట్స్ చేసే జాబ్ వేరే అయి ఉండొచ్చు, మీ జిఆర్ఈ స్కోర్ ఒకటి ఉంటుంది, తన స్కోర్ ఒకటి ఉంటుంది. సో ఇవన్నీ ఫ్యాక్టర్స్ కన్సిడర్ చేస్తారు. అందుకే మీకు తనకి ఒకే ఇంట్రెస్ట్ రావాలని అయితే రూల్ లేదు. మళ్ళీ ఇంట్రెస్ట్ రేట్స్లో simple interest and compound interest and two types ఉంటాయి. సింపుల్ ఇంట్రెస్ట్ అంటే ఏంటంటే మనం ఎంతైతే లోన్ తీసుకున్నామో దానికి ఒక ఇంట్రెస్ట్ రేట్ యాడ్ చేసి ఆ టోటల్ అమౌంట్ మనకు చెప్తారనమాట, ఈ అమౌంట్ పే చేయాలని చెప్పి. కానీ కాంపౌండ్ ఇంట్రెస్ట్కి వచ్చేసరికి మనం తీసుకున్న ప్రిన్సిపల్ అమౌంట్కి ఒక ఇంట్రెస్ట్ యాడ్ చేస్తే ఒక అమౌంట్ వస్తుంది కదా, దానికి మళ్ళీ నెక్స్ట్ టైం ఇంట్రెస్ట్ యాడ్ చేసి ఇప్పుడు ఇది నీ ప్రిన్సిపల్ అమౌంట్ అని చెప్తారు. సో అది కాంపౌండ్ ఇంట్రెస్ట్ అనమాట.
నాకు అర్థం కాలేదు సార్.
మళ్ళీ దీనిలో fixed and floating interest rates and two types ఉంటాయి. ఫిక్స్డ్ అంటే మీకు తెలిసిందే కదా, లైక్ సే ఒక ఇంట్రెస్ట్ రేట్ చెప్తారు అదే ఉంటుంది. కానీ ఫ్లోటింగ్ ఇంట్రెస్ట్ రేట్ వచ్చేసరికి అది వేరీ అవుతుంది అనమాట, మారుతూ ఉంటుంది, పెరగొచ్చు తగ్గొచ్చు, మనం చెప్పలేము. సో ఈ కాంపౌండ్ ఇంట్రెస్ట్ అనేది మ్యాక్సిమం ఎన్బిఎఫ్సిస్లో లోన్ తీసుకున్నప్పుడు అయితే ఉంటుంది. సో మీరు లోన్ తీసుకునేటప్పుడే మొత్తం అంతా కనుక్కుని తీసుకోవాలన్నమాట. నెక్స్ట్ వన్ వచ్చేసి గ్రేస్ పీరియడ్ అనమాట. గ్రేస్ పీరియడ్ అంటే ఏంటంటే మనకు లోన్ డిస్బర్స్ అయిన తర్వాత మనకు ఒక two point five to three years వరకు టైం ఇస్తారు. లైక్ ఆ టైంలో మనం ఏం లోన్ రీపే చేయక్కర్లేదు. Two point five to three years అంటే ఇంక్లూడింగ్ మీ ఎడ్యుకేషన్. సో మీ ఎడ్యుకేషన్ టూ ఇయర్స్లో కంప్లీట్ అయిందనుకో, మీకు సిక్స్ మంత్స్ నుంచి వన్ ఇయర్ దాకా గ్యాప్ ఉంటుంది అనమాట. సో జాబ్ తెచ్చుకోవడానికి, ఈ లోన్ అంతా రీపే చేయడానికి మీకు six to six months to one year time ఉంటుంది. అండ్ ఎన్బిఎఫ్సిస్కి వచ్చేసరికి వీళ్ళు ఒక ప్రీ ఈఎంఐ అనే ఒక అమౌంట్ని మన కోసైనర్ బ్యాంక్ అకౌంట్ నుంచి కట్ చేసుకుంటారు. ప్రీ ఈఎంఐ ఏంటంటే మనం రీపే చేయాల్సిన అమౌంట్లోంచి ఒక మినిమం అమౌంట్ని క్యాలిక్యులేట్ చేసి అది ఆ అమౌంట్ని మన కోసైనర్ బ్యాంక్ నుంచి కట్ చేస్తారనమాట. నెక్స్ట్ వచ్చేసి processing fees and insurance. Processing fees అంటే ఏంటంటే మనకి లోన్ శాంక్షన్ అయిన తర్వాత లోన్ మనీ మనకి డిస్బర్స్ చేయాలంటే అకౌంట్లోకి మనం మన లోన్ అమౌంట్ నుంచి ఒక వన్ పర్సెంట్ ప్లస్ జిఎస్టీ అనేది పే చేస్తే ఆ బ్యాంక్ అనేది మనకి లోన్ డిస్బర్స్ చేస్తుంది అనమాట. దీంతోపాటు హెల్త్ హెల్త్ ఇన్సూరెన్స్ కూడా ఒక వన్ పర్సెంట్ ఛార్జ్ చేస్తారు. ఎన్బిఎఫ్సిస్కి అయితే ఇది మ్యాండేటరీ. అయినా హెల్త్ ఇన్సూరెన్స్ ఉంటే చాలా బెనిఫిట్స్ ఉంటాయి. సో హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకోవచ్చు, పర్లేదు.
నెక్స్ట్ వచ్చేసి లోన్ డిస్బర్స్మెంట్. సో ఇప్పుడు మనకి ఓకే లోన్ అంతా శాంక్షన్ అయింది, అన్ని ప్రాసెస్ అంతా ఫినిష్ అయింది, వీసా కూడా వచ్చేసింది. నెక్స్ట్ మనకి చేయాల్సింది లోన్ డిస్బర్స్మెంట్. సో ఈ లోన్ డిస్బర్స్మెంట్ అవ్వాలంటే మనకు వచ్చిన ఎఫ్ వన్ వీసా కాపీని వాళ్ళకి సెండ్ చేయడం, ఇంకా వాళ్ళు కొన్ని డాక్యుమెంట్స్ అడుగుతారు, అవన్నీ ఫిల్ చేసి మనము మన కోసైనా సైన్ చేసి సెండ్ చేస్తే మన కాలేజ్ అకౌంట్కి వేస్తారు కొంతమంది, కొంతమంది ఏమో మన డైరెక్ట్ మన కోసైనర్ బ్యాంక్ అకౌంట్లోకి వేస్తారు. ఈ ప్రాడిజీ వచ్చేసరికి డైరెక్ట్ కాలేజ్ అకౌంట్కి వేస్తారు అనమాట. ఇంకా కొన్ని ఉంటాయి, అవాన్స్ కూడా లైక్ కాలేజ్ అకౌంట్కే లోన్ డిస్బర్స్ చేస్తారు. హెచ్డిఎఫ్సి క్రెడిట్లో అయితే మన కోసైనర్ బ్యాంక్ అకౌంట్లో మనీ డిస్బర్స్ చేస్తారు అనమాట. అవాన్స్లో మనం అయితే కాలేజ్ అకౌంట్కి డిస్బర్స్ చేయించుకోవచ్చు, లేదా మన కోసైనర్ అకౌంట్లో కూడా మనీ డిస్బర్స్ చేయించుకోవచ్చు. ఇంకా లోన్ రీపేమెంట్ పీరియడ్ అంటారా, అది మన లోన్ డిస్బర్స్ అయినప్పుడే మనకు డాక్యుమెంటేషన్లో అంతా మెన్షన్ చేస్తారు. లైక్ మనం సెవెన్ ఇయర్స్ నుంచి టెన్ ఇయర్స్ వరకు పెట్టుకోవచ్చు అనమాట. లైక్ మన loan clearance seven to ten ఇయర్స్లో ఎప్పుడైనా మనం క్లియర్ చేయొచ్చు. అండ్ పైగా మనం ఆ పీరియడ్ని తగ్గించుకోవచ్చు కూడా. అంటే మన దగ్గర మనీ ఉన్నప్పుడు లైక్ జాబ్ వస్తే ముందే పే చేస్తారు కదా, అలా పే చేయడానికి కూడా ఆప్షన్ ఉంది. కానీ అలా పే చేస్తే మనకి ఎన్బిఎఫ్సిస్లో పెనాల్టీ వేస్తారు. ఎందుకంటే మీరు సెవెన్ టు టెన్ ఇయర్స్లో కట్టాల్సింది ఒక త్రీ టు ఫోర్ ఇయర్స్లోనే పే చేసేస్తుంటే ఆ బ్యాంక్కి లాస్ కదా. ఎందుకంటే మీరు సెవెన్ ఇయర్స్ ఇంట్రెస్ట్ అంతా పే చేస్తూ ఉంటే వాళ్ళకి ప్రాఫిట్ వస్తుంది. కానీ మీరు ముందే పే చేస్తున్నారు కాబట్టి మీకు కొంచెం పెనాల్టీ వేస్తారు ఎన్బిఎఫ్సిస్ అయితే. అండ్ నార్మల్ బ్యాంక్స్కి అయితే అలా ఏమి ఉండదు, అది కూడా కనుక్కొని తీసుకోవాలి. కొన్ని ప్రైవేట్ బ్యాంక్స్లో ఆ ఆప్షన్ కూడా ఉండొచ్చు అనమాట. ఇది భయ్యా ఎడ్యుకేషన్ లోన్ ప్రాసెస్. ఈ లోన్ ప్రాసెస్ గురించి నేనైతే చాలా తిరిగాను ఇండియాలో ఉన్నప్పుడు. లైక్ పబ్లిక్ బ్యాంక్స్ తిరిగా, ప్రైవేట్ బ్యాంక్స్, ఎన్బిఎఫ్సిస్ కూడా కాంటాక్ట్ అయ్యాను. కానీ పబ్లిక్ బ్యాంక్స్ లైక్ ఎస్బీఐ వాళ్ళైతే అసలు రెస్పాండే అవ్వరు మనం వెళ్తే. అంటే చాలా టైం తీసుకుంటారు అనమాట, మనకి టైం అంతా వేస్ట్ అయిపోద్ది. ఒక పక్కనేమో వీసా డేట్ వచ్చేస్తుంది, ఇంక ఇంకో పక్క మనకి లోన్ కూడా శాంక్షన్ అవ్వదు. ఈ టెన్షన్లో మనం చాలా తిరుగుతూ ఉంటాము, ఏం అర్థం కాదు. నేనైతే ఎస్బీఐకి చాలాసార్లు తిరిగాను, కానీ ఒక్కసారి కూడా వాళ్ళు సరిగ్గా రెస్పాండ్ అవ్వలేదు. లాస్ట్కి నాకైతే హెచ్డిఎఫ్సి క్రెడిట్లలో లోన్ దొరికింది. పైగా మనం ఈ లోన్ తీసుకునేటప్పుడు చాలా పారామీటర్స్ అయితే కన్సిడర్ చేయాలి. లైక్ మన కోసైనర్ ఒక్కొక్కసారి ఫార్మర్ ఉంటారు, బిజినెస్ చేసే వాళ్ళు ఉంటారు, ప్రైవేట్ ఎంప్లాయీ అయి ఉండొచ్చు. అసలు మనకి లోన్ వస్తుందా రాదా అనేది తెలీదు, లోన్ ఎలా తీసుకోవాలో తెలీదు. ఒకవేళ ఫార్మర్ అయితే ఏం సబ్మిట్ చేయాలి డాక్యుమెంట్స్ మనకు తెలియదు సరిగ్గా, బిజినెస్ చేసే వాళ్ళకి ఏం సబ్మిట్ చేయాలో తెలీదు, ప్రైవేట్ ఎంప్లాయీ అయితే ఏం సబ్మిట్ చేయాలో, ఇవన్నీ మనం తెలుసుకుని ఇవన్నీ చేయలేం కదా ఉన్న తక్కువ టైంలో. ఒక్కొక్కసారి మనకి పేరెంట్స్ కాకుండా రిలేటివ్స్లో ఎవరైనా కోసైనర్ ఉండే ఛాన్సెస్ ఉంటాయి. లైక్ రిలేటివ్స్లో మామయ్య కానీ ఇలా ఎవరైనా కోసైనర్ కింద ఉంటారనమాట. సో అలాంటి వాళ్ళు ఏం డాక్యుమెంట్ సబ్మిట్ చేయాలా అనేది కూడా మనకు అంత ఐడియా ఉండదు కదా. ఉన్న తక్కువ టైంలో మళ్ళీ టెన్షన్స్లో అసలు ఏం సబ్మిట్ చేయాలో ఎవరిని అడగాలో ఏం తెలీదు.
ఇదంతా మనకు మనీతో పని కదా, సో అన్నీ తెలుసుకుని తీసుకోవడం బెస్ట్. ఎందుకంటే ఇప్పుడు మీరు పర్టికులర్గా ఒక సైడ్ వెళ్ళిపోయారనుకో, మీకు ఈ బ్యాంక్లో లోన్ వచ్చిందని, ఓకే నాకు ఈ బ్యాంక్లో లోన్ వచ్చిందని వెళ్ళిపోయారనుకో, మీకు వేరే బ్యాంక్స్లో తక్కువకి ఇంకా లోన్ రావచ్చు కదా. ఇంట్రెస్ట్ రేట్ తక్కువ ఉన్న బ్యాంక్స్లో మీకు లోన్ రా వచ్చే పాసిబిలిటీ ఉండొచ్చేమో కదా, మీకు తెలియక ఎక్కువ సైడ్ వెళ్ళిపోయారేమో. ఇప్పుడు just one percent interest rate తక్కువ ఉన్నా కూడా అది మీకు ఫ్యూచర్లో ల్యాక్స్లో డిఫరెన్స్ వస్తుంది అనమాట. సో ఎడ్యుకేషన్ లోన్ తీసుకునేటప్పుడు అన్ని పారామీటర్స్ కన్సిడర్ చేసి మనకి ఏది బెస్ట్ అయితే ఆ ఎడ్యుకేషన్ లోన్ తీసుకోవడం బెస్ట్. మనం ఈ ఎగ్జామ్స్ అన్నీ రాసేస్తాం, జీఆర్ఈ రాస్తాం, ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ రాస్తాం, కాలేజ్కి అప్లై చేసుకుంటాం, అడ్మిట్ కూడా వస్తుంది. కానీ అంతా అయిపోద్ది. కానీ లోన్ ప్రాసెస్ దగ్గర చాలామంది అయితే ఆగిపోతారు అనమాట. టైం తెలియక ప్లస్ కరెక్ట్ గైడెన్స్ లేక ఆగిపోతారు చాలామంది. సో ఈ డిఫికల్ట్ ప్రాసెస్లో మనకి హెల్ప్ చేయడానికి GyanDhan వాళ్ళు అయితే మన దగ్గర వన్ రూపీ కూడా తీసుకోకుండా మనకి హెల్ప్ చేస్తారనమాట. లైక్ మీకు అసలు లోన్ గురించి ఏ జీరో నాలెడ్జ్ ఉందనుకోండి, వాళ్ళే మీకు ఒక మెంటర్ని అసైన్ చేసి మీకు ఒక మీటింగ్ కండక్ట్ చేసి మీ పర్సనల్ ప్రొఫైల్ని వాళ్ళు ఇవాల్యుయేట్ చేస్తారు. అంటే మీ ప్రొఫైల్ ఏంటి, మీ కోసైనర్ ఏం చేస్తారు, మీకు ఏ ఎడ్యుకేషన్ లోన్ వస్తుంది, అసలు మీ ప్రొఫైల్లో ఉన్న పారామీటర్స్ అన్నీ కన్సిడర్ చేసి మీకు ఏ ఎడ్యుకేషన్ లోన్ అయితే బెస్టో వాళ్ళే మీకు చెప్తారు. సో ఇది కూడా ఫ్రీ అనమాట. మన దగ్గర ఏం మనీ తీసుకోరు, మన దగ్గర నుంచి అసలు ఏం ఎక్స్పెక్ట్ చేయరు. జస్ట్ వాళ్ళ ఇంటెన్షన్ ఏంటంటే ఇలా స్టూడెంట్స్కి లోన్ దగ్గర హెల్ప్ చేయడం అనమాట. నేనైతే ఈ GyanDhan గురించి చాలా రీసెర్చ్ చేశాను. లాస్ట్కి నాకు తెలిసింది ఏంటంటే మా ఫ్రెండ్ కూడా నాలాగే ఎడ్యుకేషన్ లోన్స్ గురించి తిరిగి తిరిగి GyanDhan అప్రోచ్ అయ్యాడంట. నాకు వన్ మంత్లో అయిన పని వీడికి జస్ట్ టూ వీక్స్లోనే అయిపోయింది. మీరు అనుకోవచ్చు ఎవరైనా మనకి ఫ్రీగా ఎందుకు వర్క్ చేస్తారు, వాళ్ళకి కూడా ఏదో బెనిఫిట్ ఉంటేనే కానీ మనకి పని చేయరు కదా అని మీరు అనుకోవచ్చు. అవును, వాళ్ళకి కూడా బెనిఫిట్ ఉంటుంది. ఎప్పుడంటే మన దగ్గర ఏం మనీ తీసుకోరు. మనం ఏదైతే బ్యాంక్లో మనకి లోన్ వస్తుందో ఆ బ్యాంక్స్ తోటి వాళ్ళకి ఆల్రెడీ టైఅప్స్ ఉంటాయి. వీళ్ళకి ఆల్రెడీ థర్టీన్ ప్లస్ బ్యాంక్స్తో టైఅప్స్ ఉన్నాయి. అండ్ వాళ్ళ ద్వారా మీకు ప్రతిదీ మీ మీకు వస్తుంది అనమాట ఇన్ఫర్మేషన్. లైక్ మీ లోన్ ప్రాసెస్ ఎక్కడుంది, అసలు మీకు లోన్ వస్తుందా రాదా అనేది వీళ్ళు జస్ట్ వన్ అప్లికేషన్తో మీరు అన్ని బ్యాంక్స్కి అప్లై చేయొచ్చు. సో వాళ్ళు మనకు ఫ్రీగా చేస్తున్నారు ఎందుకని మనం ఆలోచించకుండా లైక్ మన ప్రాసెస్ అయితే చాలా ఈజీ అవుతుంది కదా, ఎందుకంటే మన దగ్గర వీళ్ళు ఏం మనీ తీసుకోకుండానే హెల్ప్ చేస్తున్నారు. సో మీ మీరు ఈ GyanDhanలో రిజిస్టర్ అవ్వగానే మీకంటూ ఒక ప్రొఫైల్ క్రియేట్ అవుతుంది. ప్లస్ మీకు ఒక మెంటర్ అనేవారు వస్తారు. అండ్ వాళ్ళతో మీకు మీటింగ్ కండక్ట్ చేసి మీరు అసలు కొలాటరల్ తీసుకుంటే బెస్టా, నాన్ కొలాటరల్ తీసుకుంటే బెస్టా, వాళ్ళు ఏమేమి డాక్యుమెంట్స్ అడుగుతారు, మీరు వాటిని ఎలా ఇవ్వాలి, లైక్ మీరు వాళ్ళు అడిగే డాక్యుమెంట్ మీ దగ్గర లేదనుకోండి, దానికి ఆల్టర్నేట్ డాక్యుమెంట్ ఏమి ఇవ్వాలో కూడా వీళ్ళే మీకు సజెస్ట్ చేస్తారు. అదే మనకి బ్యాంక్స్కి వెళ్ళి అడగలేం కదా, అడిగినా వాళ్ళు సమాధానం కూడా సరిగ్గా చెప్పరు. నా దగ్గర ఈ డాక్యుమెంట్ లేదు, సో నేను ప్రాసెస్ ముందుకెలా తీసుకెళ్ళాలంటే వాళ్ళు సరిగ్గా మనకు ఆన్సర్ కూడా చేయరు. కానీ ఈ GyanDhan వాళ్ళు ఏంటంటే ఆ డాక్యుమెంట్ లేకపోయినా దానికి ఆల్టర్నేటివ్ ఏ డాక్యుమెంటో వీళ్ళే కనుక్కొని మీకు చెప్తారు. అండ్ అన్ని డాక్యుమెంట్స్ కరెక్ట్గా ఉండేలా కూడా వీళ్ళే చూసుకుంటారు అనమాట. నెక్స్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే మనం ఏదైనా లోన్ తీసుకోవాలన్నప్పుడు మనం ప్రతి బ్యాంక్కి వెళ్ళి తిరగలేం కదా, చాలా బ్యాంక్స్ ఉంటాయి. లోన్ ఏ ఏ బ్యాంక్లో మనకు తక్కువ ఇంట్రెస్ట్కి వస్తుందో మనకు ఐడియా ఉండదు. కానీ GyanDhan వాళ్ళ ద్వారా మనం అప్లికేషన్ వేసామంటే మన జస్ట్ వన్ అప్లికేషన్తో వీళ్ళు అన్ని బ్యాంక్స్కి అప్లై చేస్తారు. అండ్ మనకి ఏ బ్యాంక్లో తక్కువ ఇంట్రెస్ట్ వస్తుందో కూడా వీళ్ళే ఒక టాప్ సిక్స్ వరకు మనకు చెప్తారనమాట. ఆ చెప్పిన దానిలో మీరే మీకు నచ్చిన లోన్కి వెళ్ళొచ్చు అనమాట. పైగా ఈ ప్రాసెస్ అంతా ఆన్లైన్లోనే జరుగుతుంది, మనం ఎక్కడికి వెళ్ళాల్సిన పని లేదు. అండ్ ఈ ప్రాసెస్లో మనం వీళ్ళకి ఒక్క రూపీ కూడా పే చేయాల్సిన పని లేదు, ఎక్కడ కూడా వీళ్ళు మనీ అయితే అడగరు. జస్ట్ మనం మనీ పే చేయాల్సింది ఎక్కడంటే మన ప్రాసెసింగ్ ఫీజులో. అది కూడా ఈ GyanDhan వాళ్ళకి ఏం పే చేయము. మన లోన్ డిస్బర్స్ అవ్వాలంటే మనకి ప్రాసెసింగ్ ఫీజు కట్టాలని చెప్పా కదా ముందు. సో మనం ఏ బ్యాంక్లో అయితే లోన్ తీసుకుందాం అనుకుంటున్నామో వాళ్ళు మనకు లోన్ డిస్బర్స్ చేయాలంటే ఇంకా ఆ బ్యాంక్కి మనం ప్రాసెసింగ్ ఫీజు పే చేయాలన్నమాట, అంతే. అదే one percent processing fee pay చేయాలని చెప్పాం కదా, సో అదనమాట. సో నేను డిస్క్రిప్షన్లో అయితే లింక్ ప్రొవైడ్ చేస్తాను. ఆ లింక్తో మీరు ఒకసారి మీ డీటెయిల్స్ అన్నీ ఇచ్చి మీకు అసలు లోన్ వస్తుందా రాదా అనేది చూసుకోండి. ఆ టూలే మీకు మొత్తం చెప్తుంది అనమాట. మీ డీటెయిల్స్ అన్నీ అక్కడ ప్రొవైడ్ చేస్తే మీరు ఆ లోన్కి ఎలిజిబులా కాదా అని చెప్పి కూడా ఆ టూలే మీకు చెప్తుంది అనమాట. జస్ట్ మీ డీటెయిల్స్ ఇస్తే సరిపోతుంది. సో మీకు ఈ GyanDhan వాళ్ళ ద్వారా లోన్ వచ్చింది అనుకోండి, అండ్ లోన్ డిస్బర్స్మెంట్ అయినప్పుడు మీకు థౌజండ్ రూపీస్ క్యాష్ బ్యాక్ కూడా వీళ్ళు ప్రొవైడ్ చేస్తారనమాట. ఓకే గైస్, ఈ వీడియోకి అయితే ఇంతే మరి. మీ లోన్ ప్రాసెస్ అయితే ఈ GyanDhan వల్ల చాలా ఈజీ అవుతుంది, చాలా ఎక్కువ తిరగాల్సి వస్తుంది లోన్ అప్పుడు. సో వీళ్ళు ఏంటంటే చాలా మన ప్రాసెస్ని చాలా ఈజీ చేస్తున్నారు. మీకు కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, దాని ద్వారా చెక్ చేసుకోండి ఒకసారి. అండ్ ఈ వీడియోకి ఇంతే మరి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి. అండ్ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్.